రాముడు కాలంలోనే లంచం ఉండే వస్తువు నువ్వు అది లేకపోతే నేను నేను హిస్టరీ చెప్తా ఏ సీఎం తీయలేదు ఏ ప్రైమ్ మినిస్టర్ ఇప్పుడు నేను నేను చెప్తాను అక్కడ నుండి వస్తే ఒక మినిస్టర్ వస్తే ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు నా ఖర్చు అయినా నేనేమన్నా జీతం తీసుకున్నా నీ డోట నేను విఐపి గారు మినిస్టర్ రెండు వేలకి ముందు నేను వచ్చిన కొత్తలో వచ్చినారన్నా మా ఆడే నలుగురు విఆర్ వరకు ఖర్చు పెట్టినారు వగల సార్ బై బై వగర్ రూపాయి కూడా రాలేదు అన్నా మినిస్టర్ వస్తే మొన్న హ్యాండ్ లోము ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినారన్నా అమ్మ టెర్రర్ అంట లో గీత్ ఉంటే పడుకోదంట ముదంట అర్థమైందా బెడ్రూమ్ లో ఈగ రాకూడదంట దానికి ఎంత ఖర్చు అంటే వాళ్ళ ఫుడ్ మన ఊర్లో దొరుకుతుందా మన హిందూ గురువు నుండి తగ్గించాలన్న వాళ్ళు మెను నువ్వు బయటపడిపోతావు మెను చూపిస్తా నువ్వు అంటావు కదా నువ్వు తీసుకుంటావు అని నువ్వు అంటావు కదా దానికి నేను చెప్తాను నేను చెప్తాను నువ్వు మెను చూపిస్తా దానికి నువ్వు సంతోషపడ్ చూడ డిన్నర్ పదమూడో తేదీ వన్ వెజిటబుల్ స్టార్టర్ చికెన్ స్టార్టర్ ఫుల్కా చికెన్ కర్రీ వెజిటబుల్ కర్రీ ఐస్ క్రీమ్ గులాబ్ జామున్ ఆబ్రిల్ మళ్ళా బ్రేక్ఫాస్ట్ దోశ ఆలూ పరోటా దోశ కర్రీ పాన్ కేక్ ఈ పాన్ కేక్ బెంగళూరులో లోనూ దొరుకుతున్నా ఇక్కడ దొరకదు డ్రై ఫ్రూట్స్ లంచ్ వెజిటబుల్ స్టార్టర్ చికెన్ స్టార్టర్ మటన్ స్టార్టర్ ఎగ్ స్టార్టర్ చికెన్ కర్రీ వెజిటబుల్ కర్రీ రాగి ముద్ద రోటీ చికెన్ బిర్యానీ రైస్ పప్పు రసం ఎర్డ్ ఒలిదావ్ గులాబ్ జామును ఐస్ క్రీమ్ ఫ్రూట్స్ స్వీట్ ఇదంతా ఎక్కడి నుండి చేస్తాడు తహసీల్దార్ ఏమండి మీరు అంటారు ఎక్కడ నుండి మా బిఆర్ఓ ఎక్కడ నుండి తెస్తాడు ఆయనకే నేను ఆర్డర్ ఇచ్చిన ఎక్కడుందేస్తారండి చెప్పన్నా मुझे कहना है मैं, मैं मार बोलिए